Vedik Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, హైదరాబాద్ నుంచి కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రోబుక్ రైటర్ను. సామూహిక మరణాలు, చాలామంది ఒకసారి చనిపోవడం, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, 50 మంది, ఎక్కువ మంది. అది ఏదో కారణం కావచ్చు, పైకి చెప్పే కారణాలు ఏమైనా కావచ్చు. విమాన ప్రమాదానము, రైలు ప్రమాదము, రోడ్డు ప్రమాదనమును, ఇంకేదో బస్సు ప్రమాదనమును, భూకంపాలు కావచ్చు, వరదలు కావచ్చు, అగ్ని ప్రమాదాలు కావచ్చు, ఈ లేకుంటే ఏదైనా గ్యాస్ లీకేజీలతో కావచ్చు. అనేక ఫ్యాక్టరీలలో ప్రమాదం జరిగిందని మనం వార్తలు వింటుంటాం కదా, అలాంటిది కావచ్చు. ఇంకా ఈ రకరకాల సామూహిక ప్రమాదాలు జరగడానికి ఈ పైకి చెప్పే కారణాలు వేరే ఉంటాయి, అసలు అంతర్గత కారణం వేరే ఉంటుంది. సాధారణంగా మనకు మన ఇంట్లో కానీ, మనకు బాగా దగ్గర తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా చనిపోతే చాలాసేపు మూడ్ ఆఫ్ అవుతుంది, బాధ అవుతుంది. సరే, ఎవరో దీర్ఘకాలికంగా రోగాల పాలైపోయిందంటే అంతా ఒకరోజు రెండు రోజులలో మర్చిపోతాం. కానీ బాగా దగ్గర వాడు చనిపోయిందంటే మాత్రం ఖచ్చితంగా ఒక నిమిషం మనసు అనేది అన్నం తినే ప్రతి ఒక్కళ్ళ కూడా మనసు కలిసి వేస్తుంది. అలాగే మనం రకరకాల వార్తలు తరచుగా వింటున్నాం. ఈ గుళ్ళల్లో మరణాలు, ఇంకేదో తొక్కిసలాటల మరణాలు, ఇంకెక్కడ ఇంకేదో జరగడం, ఇలాంటి ఈ తొక్కిసలాటలు అనేతోని కానీ ఇతరుల ప్రమాదాలతోని కానీ కొంతమంది మరణించడం అనేది ఆ చనిపోయిన వాళ్ళల్లల్లా మన కుటుంబ సభ్యులు లేకున్నా ఆ వార్త చదివినసేపు ఖచ్చితంగా ఆ టీవీలో వచ్చే న్యూస్లో కానీ ఆ పేపర్లో వచ్చే వార్త చదివినప్పుడు ఖచ్చితంగా మనసు అన్నం తినే ప్రతి ఒక్కరిని మనసు కలిసి వస్తుంది, బాధ అనిపిస్తుంది, అయ్యో పాపం అనిపిస్తుంది. అయితే ఇలాంటి సామూహిక ప్రమాదాలు తప్పించే అసలు ముందుగానే జరుగుతాయని సూచించే ఏదైనా మార్గం ఉందా? ప్రమాదాలు ఫలానా చోట ఫలానా అగ్ని ప్రమాదం జరుగుతుంది, వరద ప్రమాదం జరుగుతుంది, లేకుంటే ఇంకేదో భూకంపం వస్తుంది, లేకుంటే ఇంకేదో ఏదో ఒక ప్రమాదం జరుగుతాయి అనేది ఏమన్నా సూచించే ఏమన్నా ఉందా? అయితే ఇక్కడ మనకు ఒక వాతావరణ శాఖ అనే మన ప్రభుత్వాల అధీనంలో ఒక శాఖ ఉంటుంది, IMD అంటాం, ఇండియన్ మెట్రలాజీ డిపార్ట్మెంట్, అంటే వాతావరణ సూచనలు. అది ముందుగా మనకు తుఫాన్లు, ఉప్పెనలు, వరదలు ఇలాంటి గురించి ముందుగా సూచించి జాగ్రత్త పడమని చెప్తుంటుంది. ప్రజలు కూడా జాగ్రత్త పడతారు, ప్రభుత్వాలు కూడా అప్రమత్తమై ముందు చర్యలు తీసుకుంటారు, తర్వాత చర్యలు కూడా తీసుకుంటారు. కానీ ఈ వాతావరణ శాఖకు ఈ అగ్ని ప్రమాదాలు, ఈ భూకంప ప్రమాదాలు, ఈ రైలు విమాన ఇటువంటి ప్రమాదాలు జరిగే సూచించే వాతావరణ శాఖకు కానీ ఇతర ఏ ప్రభుత్వాలకు కానీ లేదు. ఆ ప్రమాదాల గురించి సూచించే అద్భుతమైన విజ్ఞానం కేవలం పంచాంగాలు రాసే సిద్ధాంతాలకు మాత్రమే ఉంటుంది. ఈ సంవత్సరం ఫలానా చోట ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది అని సూచించే ఆ పరిజ్ఞానం కేవలం పంచాంగాలు రాసే సిద్ధాంతాలకు మాత్రమే ఉంటుంది. వాళ్ళు ఎలా చెప్తారు? కూర్మచక్రం అనేది వాళ్ళు ఒక లెక్కలేసి గణన చేసి కూర్మచక్రం, ఆ కూర్మచక్రం దాని ద్వారా వాళ్ళు గణన చేసి ఫలాని ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగే ఆస్కారం ఉన్నది, ఈ మాసంలో ఇది జరిగే ఆస్కారం ఉంది అని వాళ్ళు జరుగుతాయి అని చెప్పి సూచిస్తారు. అంతేగాని వాళ్ళు ఫలానా ఊరు అని చెప్పరు, ఇంతమంది చనిపోతారని చెప్పరు. ఆ సూచనను అటు ప్రభుత్వాలు కానీ ఇటు ప్రజలు కానీ కేర్ చేయడం లేదు. సరే, ఒక మనిషి చనిపోయిందంటే వాళ్ళ ఆయుష్ ఇంతే అని మనం సరిపెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదో వీధిపోటు దోషం ఉన్నాయని మనం సరిపించుకోవచ్చు, ఇంకేదో ప్రాబ్లం అని చెప్పుకోవచ్చు, వాళ్ళ కర్మ ఇంతే అని అనుకోవచ్చు. కానీ ఒక సామూహిక మరణాలు జరుగుతున్నాయంటే అది ఖచ్చితంగా బాధాకరమైన విషయం. వార్తకే బాధ. నిజంగా ఆ ప్రమాదం చనిపోయిన వాళ్ళ పరిస్థితులు ఇంకా ఎలా ఉంటుంది? కుటుంబ సభ్యులు కానీ ఇతరులు కానీ వాళ్ళ పరిస్థితి జీవితాంతం వాళ్ళు బతుకున్నంత సేపు ఆ ప్రమాదం యొక్క బాధను వాళ్ళని వదిలిపెట్టదు, ఆ మానసిక వేదన. ఇటువంటి వాటి ఇప్పుడు కొత్త కాదు, ఇంతకు ముందు కూడా జరిగినాయి గతకాలంలో కూడా. అయితే గతకాలంలో రాజులు చక్రవర్తులు వాళ్ళ దగ్గర ఒక రాజపురోహితుడు అంటూ ఉండేవాళ్ళు కనుక వాళ్ళు చెప్పిన ప్రకారం ముందుగా కొన్ని యజ్ఞయాగాలు, పూజల పునస్కారాలు వాళ్ళు రాజులు చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వాలు చెయ్యాలి, కానీ ఇవాళ రేపు ఎడతారంటే నుదుట బొట్టు పెట్టుకుంటా కూడా అదొక పెద్ద తప్పు, చాదస్తం, మూర్ఖత్వం అని కిందికి వచ్చింది.
కనుక ప్రభుత్వాలు ఏం చేస్తాయి, ఏం చేయవు అనే విషయం పక్కకు పెట్టి మనం ఏం చేయాలని ఆలోచిస్తే ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేది జాగ్రత్త పడడం, ఏ రోజు ఎలా ఉంటుందని జాగ్రత్త పడడం, అది ఎవరు వాళ్ళకే మంచిది. అందరికీ పంచాంగం తెలియదు. ప్రతిరోజు మనం పంచాంగం చూసుకొని బయలుదేరాం. మనకున్న పనులు మనకు ఉంటాయి, మనకున్న తొందర మనకు ఉంటాయి. సో అందువల్ల ఈ తెలిసిన సిద్ధాంతులను కాస్త సంప్రదించి, నేను ఈసారి ఇట్లా ఫలానా చోటుకి వెళ్ళాలనుకుంటున్నాను, ఫలానా చోటుకి వెళ్ళాలంటే పోవచ్చా, పనికి రాదా అని చెప్పి వాళ్ళ సలహా తీసుకొని ఉండడం చాలా చాలా ఉత్తమం, మంచిది. సో ఇక ముందు భవిష్యత్తులో కూడా ఎక్కడ కూడా ఎవరికి ఇలాంటి ప్రమాదాలు జరగవద్దని, ఎవరికి కూడా మరణాలు అర్ధాంతరంగా అకస్మాత్తుగా సంభవించదని నేను భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు, శుభాకాంక్షలు.